ఆంధ్ర మహాసభలు. ఆంధ్రజన కేంద్ర సంఘం పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం రాష్ట్ర ఆంధ్ర మహాసభగా మారినది. తెలంగాణలో మొట్టమొదటి రాజకీయ సంస్థ నిజాం రాష్ట్ర ఆంధ్ర మహాసభ. పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు మధ్య కాలంలో మొత్తం పదమూడు ఆంధ్ర మహాసభ సమావేశాలు జరిగాయి. దుర్గాబాయి దేశ్ముఖ్ కృషి వలన ఆంధ్ర మహాసభతో పాటు సమాంతరంగా ఆంధ్ర మహిళా సభలు కూడా నిర్వహించారు. ఆంధ్ర మహాసభలు ఒకటవ సభ పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం జరిగిన ప్రదేశం జోగిపేట, అధ్యక్షుడు సురవరం ప్రతాపరెడ్డి. రెండవ సభ పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం దేవరకొండ బూర్గుల రామకృష్ణారావు. మూడవ సభ పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరం ఖమ్మం పులిజాల వెంకట రంగారావు. నాలుగవ సభ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం సిరిసిల్ల మాడపాటి హనుమంతరావు. ఐదవ సభ పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం షాద్ నగర్ కొండా వెంకట రంగారెడ్డి. ఆరవ సభ పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం నిజామాబాద్ మందముల నరసింగారావు. ఏడవ సభ పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం మల్కాపురం మందముల రామచంద్రారావు. ఎనిమిదవ సభ పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరం చిలుకూరు రావి నారాయణరెడ్డి. తొమ్మిదవ సభ పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరం ధర్మారం మాదిరాజు రామకోటేశ్వరరావు. పదవ సభ పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరం హైదరాబాద్ కొండా వెంకట రంగారెడ్డి. పదకొండవ సభ పంతొమ్మిది వందల నలభై నాలుగవ సంవత్సరం భువనగిరి రావి నారాయణరెడ్డి. పదకొండవ సభ ఈ సభలోనే ఆంధ్ర మహాసభ అధికారికంగా మితవాదులు అతివాదులుగా చీలిపోయింది. ఈ సభ తర్వాత మితవాదులు అతివాదులు వేరువేరుగా సభలు నిర్వహించారు. పన్నెండవ సభ పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం మితవాదులు మడికొండలోను అతివాదులు ఖమ్మంలోను నిర్వహించారు. మితవాదుల సభకు మందముల నరసింగారావు అధ్యక్షత వహించారు. అతివాదుల సభకు రావి నారాయణరెడ్డి అధ్యక్షత వహించారు. అదేవిధంగా పదమూడవ సభ పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరం కందిలో మితవాదులు, కరీంనగర్లో అతివాదులు నిర్వహించారు. మితవాదుల సభకు జమలాపురం కేశవరావు, అతివాదుల సభకు బద్దం ఎల్లారెడ్డి అధ్యక్షత వహించారు.